Hi friends, welcome to Bulls of Andhra YouTube channel. ఈరోజు అన్నవట్లవారిపాలెం గ్రామంలో సబ్ జూనియర్ విభాగం జరుగుతుందండి. గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరుగుతుందండి సబ్ జూనియర్ విభాగం. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి. వీటి వివరాలు తెలుసుకుందామండి మనందరం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కంకిపాడు మండలం, ప్రొద్దుటూరు.
టైపాడా?
కంకిపాడు.
కంకిపాడు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిల్ ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలన్న.
కంకిపాడు మండలం.
సబ్ జూనియర్ గిత్తలు అన్న. గిత్తల ఓనర్ పేరు ఏం పేరన్నా?
కట్టుగోలు రవీంద్రారెడ్డి.
కట్టుకోరు
కట్టుగోలు రవీంద్రారెడ్డి.
కట్టుగోలు రవీంద్రారెడ్డి గారి గిత్తలన్న ఇవి. పొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలన్న ఇవి. సబ్ జూనియర్ గిత్తలు గోరంట్ల రత్తయ్య చౌదరి ప్రాంగణంలో పదమూడో తారీఖు సబ్ జూనియర్ విభాగం ఆడడానికి వచ్చాయన్న. అనగా ఈరోజే Bulls of Andhra YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందన్న.
రవీంద్రారెడ్డి గారి పేరు.